Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మొత్తం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి KCR ను kaleshwaram commission ముందు కూర్చోబెట్టగలిగారు. మాజీ ముఖ్యమంత్రి KCR గురించి మనందరికీ తెలుసు. ఆయనకున్న ఒక ఫ్లేవర్ అంటే చాలా గొప్ప నాయకుడు, తెలంగాణ జాతి పిత, తెలంగాణ కోసం చావు నోట్లోకి పోయి వచ్చిండు. ఈ రకమైన ఒక ఏమంటాం, ఈ రకమైన ప్రచారం అనండి, లేకపోతే వాటెవర్ ప్రాపగండానండి, ఇదంతా ఉధృతంగా జరిగింది, జరుగుతోంది. అదే సమయంలో KCR హయాంలో గడిచిన పదేళ్లలో జరిగిన విధ్వంసం అనేక రంగాల్లో, అది ఆర్థిక రంగం కావచ్చు, ఇరిగేషన్ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, మరొక రంగం కావచ్చు, అనేక రంగాలు పూర్తిగా విధ్వంసానికి గురయ్యాయన్నది రేవంత్ రెడ్డి డే వన్ నుంచి చెబుతున్న మాట. దానికి సంబంధించి అనేక ఆధారాలు, సాక్ష్యాలు కూడా ఆయన అసెంబ్లీలో బయట పెట్టారు. బయట కూడా చాలా సందర్భాల్లో, సమావేశాల్లో ఆయన వాటిని వివరించారు. అండ్ ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం చాలా బర్నింగ్ టాపిక్. kaleshwaram project అనేది గొప్ప ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు లేకపోతే మొత్తం తెలంగాణ ఎడారిగా మారిపోయేది అని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పే మాట. కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో మూడు బ్యారేజీలలో మేడిగడ్డ, అన్నారం అండ్ సుందిల్ల, ఇందులో మేడిగడ్డ బ్యారేజీలో ఒక పిల్లరు కుంగిపోయిన వ్యవహారం పైన, అలాగే ఈ ప్రాజెక్టు పైన వచ్చిన అనేక ఆరోపణలపైన, ముఖ్యంగా అవినీతి పైన ఒక విచారణ కమిషన్ను నియమించారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ జరుపుతోంది. ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి జూన్ పదకొండుకు ఈ విచారణ పూర్తయినట్టు లెక్క. KCR నూట పదిహేనవ సాక్షిగా, ఓకే, నూట పదిహేనవ సాక్షి అంటే నేను ఇక్కడ KCR ను నిందితుడని కానీ లేకపోతే మరో రకమైన ఆరోపణ కానీ చేయట్లేదు. ఆయనను సాక్షిగా మాత్రమే, విట్నెస్గా వాళ్ళు పిలిచారు. హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ విట్నెస్గా హరీష్ రావు, నూట పదమూడవ సాక్షిగా ఈటెల రాజేందర్ కమిషన్ ముందు హాజరై తమ వాంగ్మూలాన్ని ఇచ్చారు. అలాగే KCR కూడా వాంగ్మూలాన్ని ఇచ్చారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో నేను ఎందుకు రేవంత్ రెడ్డిని మొనగాడని ఇక్కడ మనం ఎందుకు పెట్టామంటే, రేవంత్ రెడ్డి కాకుండా మరెవరైనా సరే Congress ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఈ రకమైన ఒక పట్టుదలతో గతంలో పదేళ్లలో ఏం జరిగింది, మరీ ముఖ్యంగా కాళేశ్వరం లాంటి తొంభై మూడు వేల కోట్లతో నిర్మించిన ప్రాజెక్టులో అసలు ఏం జరిగింది అనే విషయం బయటకు రావడానికి, బయటకు వెలుగులోకి తీసుకురావడానికి సంబంధించి ఒక కమిషన్ నియమించి ఆ కమిషన్ ముందుకు KCR ను పిలిపించడం అనేది అది మామూలు విషయం కాదు. అందువల్ల మనం ఒకసారి గమనిస్తే ఈ పర్టికులర్ పాయింట్లో అంటే రేవంత్ రెడ్డి మునగాడు అని అనడానికి నేను ఈ ఇష్యూ చెప్తున్నాను. ఏది KCR ను కాళేశ్వరం కమిషన్ ముందుకు లాగడం అన్నది అది ఆయనకు సంబంధించిన నాయకత్వ ప్రతిభ, ఇది రేవంత్ రెడ్డికి సంబంధించి. దీనిపైన B R S party working president K T R ఎంత అసహనం వ్యక్తం చేశాడంటే మామూలు అసహనం కాదు. రేవంత్ రెడ్డి చిల్లరగాడని అన్నాడు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక చిల్లరగాడు రేవంత్ రెడ్డి అని చెప్పాడు. రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చిల్లరగాళ్ళు వంద జన్మాలు ఎత్తినా సరే KCR గొప్పతనం ముందు వాళ్ళు ఎందుకు పనికిరారని చెప్పాడు. అటువంటి చిల్లరగాళ్ళ చిల్లరగాళ్ళు అంటే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు KCR వెంట్రుక కూడా పీకలేరని కూడా ఆయన అనేశాడు. ఇదంతా అన్పార్లమెంటరీ పార్లమెంటరీ అనేది మరి చాలా గొప్ప గొప్ప చదువులు చదువుకున్న అమెరికాలో ఉండి వచ్చిన కేటీఆర్కు తెలిసి ఉండాలి. ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న కేటీఆర్కు తెలిసి ఉండాలి. సరే, ముఖ్యమంత్రి పట్ల ఆయనకున్న కోపం, ఆగ్రహం, వాటెవర్ ఏదైనానండి, అసహనం అనండి, ఇదంతా ఎందుకు కట్టలు తెంచుకుంటుందంటే because ఇది కారణం. kaleshwaram project సంబంధించి మేము ఇంత మానవ నిర్మిత అద్భుతమైన ప్రాజెక్టు మేము నిర్మిస్తే, KCR డైరెక్షన్లో నిర్మిస్తే, కోటి ఎకరాలకు మేము నీళ్లు అందిస్తే అది డిఫరెంట్ ఇష్యూ. అది కోటి ఎకరాలకు అందించారా, నలభై వేల ఎకరాలకు అందించారా, ఇరవై వేల ఎకరాలకు అందించారా, ఎన్ని ఎన్ని ఎకరాలు అందించారు, ఏం జరిగింది అంటే అది వేరే చర్చ. బట్ కాళేశ్వరం లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టును KCR ఆయన మానసిక పుత్రిక అది నిర్మిస్తే ఆయనను విచారణ కమిషన్ ముందు నిలబెడతారా, కూర్చోబెడతారా అనే ఆ పర్టికులర్ ఆగ్రహం ఏదైతే ఉందో దాని మూలంగానే బహుశా కేటీఆర్ ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా మనం భావించాలి. నాకు తెలిసేది ధర్మాగ్రహం అనుకోవడానికి లేదు. ధర్మాగ్రహం అంటే ఏంటి? ఇప్పుడు ఒక పర్టికులర్ ఇష్యూలో ఒక సమస్య వస్తుంది. గతంలో ఎన్టీ రామారావు హాజరైనట్టు సందర్భాలు ఉన్నాయి, లేకపోతే చంద్రబాబు నాయుడు హాజరైన సందర్భాలు ఉన్నాయి. KCR ఎట్లా మానవాతీతుడు అనేది నా పాయింట్. KCR దైవాంశ సంభూతుడు కాదు, KCR కు మానవాతీత శక్తులు ఏమీ లేవు. KCR కూడా ఒక మనిషి, ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఒక కేసులో అంటే పర్టికులర్గా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విచారణ కమిషన్ ఆ ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడుతోంది, మాట్లాడింది, వాంగ్మూలాలు సేకరించింది, KCR ను చి చిట్ట చివరి సాక్షిగా పిలిచింది. అంత మాత్రం చేత KCR ఇక్కడ దోషి దోషి కాదు. అందుకే నేను నిందితుడు కాదని చెప్పాను. దోషి అనేది పెద్ద మాట, నిందితుడే కాదు. అంటే జస్ట్ విట్నెస్గా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో నిర్మించారు కనుక ఆ సమయంలో ఏం జరిగింది ఏమిటి అనేది తెలుసుకోవడానికి కమిషన్ ప్రయత్నించింది. దీంట్లో ఇక కేటీఆర్ విపరీతమైన ఆగ్రహావేశనతో ఊగిపోతూ ఆయన రేవంత్ రెడ్డి పైన అడ్డగోలుగా వ్యాఖ్యలు చేశారు. Thank you very much.